ఇది గోవా నుంచి రిటర్న్ అయ్యేది ఏదైతే గోవా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది చెప్పినా కదా ఇందాక, ఇంతకుముందే ఫ్లైట్ వచ్చింది. మస్తు సేపు వెయిట్ చేసి వెయిట్ చేసి పోయారు. సో ఇది చూస్తున్నారు కదా పైన పంకలు, ఇది మామూలుగా లేవు పంకలు ఇవి. రైల్వే స్టేషన్లోనైనా నయము, ఎప్పుడు తిరుగుతుంటాయి పంకలు. ఏసీ లేదు ఏం లేదు. ఇక మామూలు అయితే ఫుల్ కుళ్ళు కుళ్ళు జోకులు వేస్తున్నారు. నవ్వు నవ్వి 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 కడుపు ఉబ్బ నోరు నొస్తుంది. మీరు కూడా గోవా వస్తే కంపల్సరీగా మంచి బ్యాచ్తో రండి.
25 రూపాయలు ఇస్తే తినాలి.
ఇగో 25 రూపాయలు 2 రూపాయలు పెట్టి ఇట్లా లాంజ్లో పోయి తినొచ్చు మంచిగా. ఎట్లా గట్టిగా కడుపు ఉబ్బా తినొచ్చు, కడుపు వలిగిపోయి పక్కకు వచ్చేంత.
వచ్చేటప్పుడు 4 వాటర్ బాటిల్ తీసుకొని రా.
ఇంకోటి మళ్ళీ వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ ఫ్రీ, బ్యాగ్లో నింపుకొని రావాలి వాటర్ బాటిల్.
చెప్పాలి ఎక్స్పీరియన్స్.
అన్నా నువ్వు లోపల లోపల పోయినావు కదా. యో గాయస్, ఫైనల్లీ చెక్అవుట్ చేసినాము, పోతున్నాం ఇక పంజిమ్ పోయి అక్కడ షాపింగ్ చేసుకొని దాని తర్వాత నెక్స్ట్ పాలోలెం బీచ్ పోతాము. ఆ పాలోలెం బీచ్లో కొంచెం లైట్గా చిల్ అవుతాం. లైట్గా చిల్ అయ్యి అక్కడ నుంచి నెక్స్ట్ ఇక కొన్ని అనుకున్నాము, అవి నెక్స్ట్ చెప్తా ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఇంకా డిసైడ్ కాలేదు. సో లాస్ట్కి అయితే మొత్తానికి నైట్ అయితే ఫ్లైట్ ఇప్పుడే మధ్యలో
సెట్ అవుతుంది
ఎవరికి అందరికీ.
అందరికి.
ఓకే ఓకే, అచ్చా గణేష్ అన్న రావట్లేదా? Okay okay. So night టైంలో సరే కనిపించలేదు కదా, ఇక ఇప్పుడు చూడండి డే టైంలో ఇట్లుంది క్యాసినో అంటే ఇక ఇట్లుంటుంది. మేము పోయిందాకో ముందర ఉన్న చూపిస్తా. నెక్స్ట్ డాడీ వస్తాడు. డాడీ ఇగో ఈయన బిగ్ డాడీ, ఇగో ఈయన ఓల్డ్ అండ్ గోల్డ్ అంటారు ఈయనను బిగ్ డాడీ. సో ఈయన తర్వాతనే మనకు నెక్స్ట్ రాయల్ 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 ఉంటుంది. ఇగో దాని అవతల ఉంటుంది అది డెల్టిన్ రాయల్, దీని అవతల ఉంది. యాక్చువల్లీ దీని వెనకాల ఉన్నట్టు ఉంటుండే కొంచెం అవతల పక్క, కానీ ఎందుకో జర ముందుకు జరిగినట్టు, అందుకే మనకు కనిపిస్తలేదు ఇప్పుడు. గోవాలో ట్రాఫిక్ లేదనుకున్నాము, ఈ పంజిమ్లోనే ట్రాఫిక్ కనిపిస్తుంది. ఇది మొత్తం విఐపి ప్లేస్ అన్నట్టు పంజిమ్ అంటే. సో మార్కెట్ చూసిరా, ఫిష్ మార్కెట్ మొత్తము సీ ఫుడ్ మార్కెట్ ఇది మొత్తం.
మార్కెట్,
సో మీరు బాగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే పంజిమ్ రండి. South Goa is the main place for all kind of enjoyments.
ఇది ఇంకా నార్త్ గోవానే.
ఎందుకు ఆగినామంటే కొన్ని ఇంపార్టెంట్ వస్తువులు కావాలన్నారు మా వాళ్ళు, ఇవన్నీ షిప్పింగ్ చేపిద్దామని, మొత్తం చెకింగ్ చేద్దామని. సో వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
అమృత.
మొత్తం మందు మొత్తం హోల్సేల్. ప్రైసులు చూడర్రి, హైదరాబాద్తో కంపేర్ చేస్తే దగ్గర దగ్గర చాలా తక్కువనే ఉన్నాయి. కాకపోతే మందు క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటుందంట.
బాగుంటుంది, రేట్ ఎక్కువ ఉంది కదా, దొరికిందా?
లోపల పెద్ద గోడామే ఉంది. పంజింలో షాపింగ్ చేద్దామని చెప్పి ఒక బిల్డింగ్ అయితే వచ్చినాం. మొత్తం ఈ బిల్డింగ్ మొత్తం అయితే షాపింగ్ కాంప్లెక్స్ అంటే ఇది మొత్తం. ఏం కూరగాయల మార్కెట్ ఉంది ఎంట్రన్స్లో మొత్తం. జర ఎనర్జీ లేదు, మొత్తం డిహైడ్రేట్ అయినట్టుంది. సో ఒక జ్యూస్ తాగి మేనేజ్ చేద్దాం. ఏ ఇది కిరాణా షాప్ లెక్క ఉంది మొత్తం అంతా. What? No.
లోను కాదు, చిన్నపిల్లలు చూడాలి.
बच्चे को कुछ है?
बच्चे का नहीं, सब मिलेगा।
1.5 year. तो मिलेगा।
मेरे को एक दो दो। अच्छा, अंदर नीट है सब। क्या क्या?
Funny is mister funny.
ఈమె
ఈమె మా కంపెనీ ఎంప్లాయీ ఒకప్పుడు.
DPK టీమ్మేట్ ఇక్కడ కలిసారు.
Who all there? Where?
Video తీస్తున్నా, ఓఆర్దే కాదు వీడియో.
ఏంటి, మీకు అప్పుడే జలుబు కూడా వచ్చేసిందా? బాగా తడిచారు అయితే.
మామూలుగా ఉండదు.
మామూలుగా ఉండదు మరి,
కాదు, మందుతో తడిసాం.
నేను అనుకున్నా లైక్ మీరు కలిసారంటే ఫుల్.
మామూలుగా ఉండదు మరి.
ఏం మరి మీ వాళ్ళు లేరా?
మరి మీ పెళ్ళిలోనే కదా.
ఇక్కడ మొత్తం కోటిల సుల్తాన్ బజార్ లెక్కనే మొత్తం గల్లీ గల్లీ మొత్తం సుల్తాన్ మినీ సుల్తాన్ బజార్లే ఉన్నాయి గల్లీ గల్లీలో మొత్తం దుకాణాలన్నీ, మామూలుగా లేదు. చలో భయ్యా, let's move. ఇంకో బీచ్ పోయి ఎంజాయ్ చేద్దాము, తిరుగుదాము, పాలపోలేము అని అంటే వీళ్ళేమో ఇగో డ్రై ఫ్రూట్స్ హోల్సేల్ షాప్ అంటే ఇగో ఇలా ఇక మామూలుగా లేదు. గంట సేపు ఆ లోపలికి పోయి ఇంకా బయటికి కూడా వస్తలేరు మా వాళ్ళు. అనవసరంగా టైం వేస్ట్ చేస్తారు. టైం వేస్ట్ చేయడంలో వీళ్ళు ముందర ఉంటారు. ఇగో వీళ్ళే.
వైఫ్.
కదా విన్ అవ్వడానికి. పై పక్కన ఇలా గ్యాప్ ఉండాలి అనేది కరెక్టా? ఆ మినిట్ లో కూడా మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళ డిసిషన్స్ ని తీసుకున్నారు తప్ప.
యా, అచ్చా క్లైమేట్ है, అచ్చా లొకేషన్ है. యా, పాలోలెం బీచ్ పోతున్నాం. మధ్యలో ఒక దగ్గర ఆగినాం, జస్ట్ చిన్న హాల్టింగ్, చిన్న చిన్న. సో చూస్తున్నారు కదా, ఈ గోవాలో మొత్తం ఫార్మింగ్, వడ్లు పండిస్తున్నారు మొత్తం. 5 కిలోమీటర్లు అయితే పాలోలెం బీచ్కి పోతాం, చిల్ అవ్వచ్చు. కానీ మా వాళ్ళు ఇక 5 కిలోమీటర్ల బిఫోరే ఆగుతలేదు, మాకు ఆగుతలేదు, నీళ్ళు తాగాలి, ఇంకా ఏదేదో తాగాలని చెప్పేసి ఇక ఆపిర్రు. ఇక సో ఆకలి కూడా అవుతుందంట. సో ఇంకా లొకేషన్స్ని చూసుకుంటా ఇక ఇంట్లో కూర్చొని ఎంజాయ్ చేయాలి. ఎట్లుంది లొకేషన్? మామూలుగా లేదు కదా, మొత్తం హిల్ స్టేషన్ మధ్యలోకి నుంచి వచ్చినాం. పాలోలెం బీచ్కి అయితే వచ్చినాం. మామూలుగా లేదు బీచ్.
షూ ఇప్పి చెప్పులు వేసుకోమో, నీళ్ళు ఉన్నాయి.
ఏ చెప్పులు వేసుకొని
బండాలో పెడతాడు.
పెట్టాని. ఇవన్నీ బీచ్ సైడ్ షాక్స్. ఈ పాలోలెం బీచ్లో ఏంటంటే స్పెషల్, ఈ బీచ్ వాటర్ మొత్తం ట్రాన్స్పరెంట్ వైట్ మంచిగా ఉంటాయి. అంటే ప్యూర్గా ప్యూరిటీ ఉన్నట్టు ఉంటాయి. భయా ఏంది ఊకే కెమెరా ముందరికి ఎందుకు వస్తున్నావు నువ్వు? Hello brother,
hi.
అది కెమెరా ముందరికి ఎందుకు వస్తున్నాయి చూడండి.
కెమెరా కాదు, అక్కడ చూస్తున్నాను బట్టలు మాట్లాడుతున్నా.
ఇది మొత్తము పాలోలెం బీచ్. సో మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది, జబర్దస్త్ ఉంటుంది మొత్తం పాలోలెం బీచ్.
గ్రీన్
మామూలుగా ఉండదు, మొత్తం కలర్ఫుల్గా ఉంటుంది బీచ్ మొత్తం.
ఫోన్ చూపిస్తాను.
సో బీచ్ పక్కనే మనకు ఒకటి షాక్ ఉంది, దీని లోపల వచ్చి మనం అయితే కూర్చున్నాం. ఇక్కడ వచ్చి బీచ్ను చూసుకుంటే ఎంజాయ్ చేయడానికి అని చెప్పేసి. ఈ పాలోలెం బీచ్కి వచ్చిన తర్వాత కూడా అట్లనే అవుతుంది, సేమ్ వర్షం ఫుల్ పడుతుంది. లోపల కూర్చున్నాం, మామూలుగా లేదు, మామూలు వర్షం కాదు ఇది.
భయ్యా, వెజ్ స్ప్రింగ్ రోల్స్.
వర్షం గట్టిగా పడుతుంది, అయినా కూడా ఇక వర్షంలో నడిచేటోళ్ళు నడుస్తుర్రు, ఎంజాయ్ చేసేటోళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇక పిల్లగాడు ఆడుకుంటున్నాడు వర్షం విత్ బీచ్ వేవ్స్, అది that's called enjoyment. వర్షం కనిపిస్తుందా మీకు? చూపిస్తుంది. బీచ్లో వర్షంలో పిల్లలు జబర్దస్త్ ఎంజాయ్ చేస్తారు, చాలాసేపటి నుంచి ఆడుతూనే ఉన్నారు.
అసలు మామూలు ఎంజాయ్మెంట్ కాదు అది. వర్షంలో football play and beach and good weather. బీచ్లో ఇంత వర్షం పడుతుంటే అందరు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. అంటే ఆ ఒడ్డుకు వచ్చి, అంటే ఒడ్డుకంటే ఇక్కడ షాక్స్ ఉన్నాయి, దాని లోపలికి వచ్చి రిలాక్స్ అవుతున్నారు. ఇగో ఇట్లా లోపల అందరూ మొత్తం లోపల రిలాక్స్ అవుతున్నారు అందరూ. సో అక్కడ ఒక పర్సన్ చూసిరా ఎట్లా ఎంజాయ్ చేస్తుండో, వర్షంలో బీచ్లో గట్టిగా ఎంజాయ్ చేస్తుండు. దగ్గర దగ్గర ఒక 1 అవర్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, మామూలుగా లేదు. ఆయన దుంకుతున్నాడు, లేస్తున్నాడు, పంటున్నాడు. ఆ బీచ్లో ఇంత భారీ వర్షంలో ఆయన అసలు బీచ్ వాళ్ళు కూడా గట్టిగా వస్తున్నాయి, గాలి పెడుతుంది, అసలు మామూలుడు కాదు, అసలు వేరే లెవెల్లో ఎంజాయ్ చేస్తున్నాడు కాక. లొకేషన్ మామూలుగా లేదు కదా. ఈ హట్స్ స్టే బీచ్ పక్కన ఇవి హట్స్ ఉంటాయి. ఇది వచ్చేసి పాలోలెం బీచ్ దగ్గర ఉంటుంది. సో ఈచ్ హట్ రెంట్ వచ్చేసి పర్ డే 9,000 నుంచి 15,000 వరకు ఉంటుంది. ఎందుకంటే బీచ్ పక్కనే కదా, అందుకనే వీళ్ళు ఇంత ఛార్జ్ చేస్తారు. వీళ్ళ ఫుడ్ అండ్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అన్నట్టు. ఎట్లుంది లొకేషన్? మామూలుగా లేదు. అంటే ఈ కింద ఈ వెట్ వెట్ వాటర్ ఎందుకు ఉన్నాయంటే చెప్పిన కదా ఇందాక బీచ్లో ఫుల్ వర్షం పడుతుంది అని చెప్పేసి. ఆ వర్షం పడ్డ తర్వాత మేము ఇప్పుడే బయటకు వచ్చినాం. సో దాని తర్వాత నేను ఇక షూట్ చేస్తున్నది. సో మస్తుంది. మేము యాక్చువల్లీ ఆ పైన ఉన్నాము, ఆ పైన కనిపిస్తుంది కదా, ఆ పైన హట్లో ఉన్నాము. అక్కడ నుంచి బీచ్ వ్యూ మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది, చూపిస్తాం మీకు. అసలు మామూలు వ్యూ కాదు ఇది. సో ఇది, సో ఇక్కడ ఇది అన్నట్టు మనది. ఇక్కడ కూర్చొని ఈ వ్యూ చూస్తే మామూలుగా ఉండదు ఇది. ఒక స్టఫ్ ఆర్డర్ చేస్తే మొత్తం సిజ్లర్, సిజ్లింగ్ సిజ్లింగ్ సిజ్లర్ టైప్లో మొత్తం మామూలుగా లేదు. అసలు ఉరుముతుంది, మామూలుగా ఉరుముతలేదు అసలు. ఒకటి చూడు, మీకు చూపిస్తాను ఇందాక.
హలో బ్రదర్, కొంచెం పక్కా జరిగితే బాగుంటుంది. మీరు ఎప్పుడు కెమెరా ముందరనే ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు కదా. షాపింగ్ చేయాలంటే గోవానే ఏదేమైనా కానీ.
मैं अलग अलग आइटम वो घड़ी वाला है।
I speak, I speak. Please, why you make me angry? Foreign food, okay? Okay.
Goa international airport. So ఇప్పుడే చెక్ ఇన్ అయినాం లోపలికి. ఫ్లైట్ మిడ్ నైట్ 1:30కి ఉంది. సో ఇప్పుడు వచ్చేసి టైము 11:30 అవుతుంది. 11:30కి లోపలికి వచ్చినాము. 11:30 అంటే ఇంకొక 2 గంటలు, 2 గంటలు ఇలా టైం పాస్ చేయాలి. ఇక లాంజ్లోకి పోవాలి. ఇన్నే ఎయిర్పోర్ట్లు అక్కడిక్కడ తిరిగితే బాగుంటుంది. సో లోపల ఎంతమంది జనాలు ఉన్నారంటే అసలు ఫ్లైట్స్ డిలే ఉన్నాయా ఏందో తెలియదు, కానీ లోపల మొత్తం ఫుల్ క్రౌడ్ ఉంది. అందరు ఫ్లైట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు గోవా ఎయిర్పోర్ట్లో. మొత్తం మామూలుగా లేదు కథ. అవ్వ, ఈ జనాలను చూస్తుంటే మొత్తం ఇక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నయం అనిపిస్తుంది. వెనకాల చూడు. చలో, ఎయిర్ ఇండిగో అంత వరస్ట్ ఇంకా ఏది లేదనుకుంటా. ఎందుకంటే అందరు తిడుతున్నారు, కంప్లైంట్ ఇస్తారు. ఇప్పుడు నాకు కూడా మెసేజ్ వచ్చింది 40 మినిట్స్ డిలే అని చెప్పేసి. అది జస్ట్ టెంపరీ మాత్రమేనంట, అది కూడా ఇన్ఫర్మేషన్. తర్వాత ఇంకేమైనా డిలే అయితే అప్పుడు చెప్తారంట మళ్ళీ. ఇది కరెక్ట్ కాదు. మీరేమైనా చెప్తారా ఆమె? సో మనకు ఒక కార్డ్ ఆఫర్ ఉండే, ఆ కార్డ్ ఆఫర్ వల్ల మనం లాంజ్ యాక్సెస్ తీసుకుంటున్నాం ఎయిర్పోర్ట్ లోపల. జస్ట్ 25 రూపీస్లోనే మొత్తం అయ్యా అన్నీ తినవచ్చు, అన్నీ చేయవచ్చు అన్నట్టు. ఇది గోవా నుంచి రిటర్న్ అయ్యేది ఏదైతే గోవా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది చెప్పినా కదా ఇందాక, ఇంతకుముందే ఫ్లైట్ వచ్చింది. మస్తు సేపు వెయిట్ చేసి వెయిట్ చేసి పోయారు. సో ఇది చూస్తున్నారు కదా పైన పంకలు,
ఒక ప్లేన్ తీసి కట్టేసి పెట్టి
ఇది మామూలుగా లేవు పంకలు ఇవి. రైల్వే స్టేషన్లోనైనా నయము, ఎప్పుడు తిరుగుతుంటాయి పంకలు. ఏసీ లేదు, ఏం లేదు. ఇక మామూలు అయితే ఫుల్ కుళ్ళు కుళ్ళు జోకులు వేస్తున్నారు. నవ్వు నవ్వి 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 కడుపు ఉబ్బ నోరు నొస్తుంది. మీరు కూడా గోవా వస్తే కంపల్సరీగా మంచి బ్యాచ్తో రండి.
25 రూపాయలు ఇస్తారు, తినాలి.
ఇగో 25 రూపాయలు 2 రూపాయలు పెట్టి ఇట్లా లాంజ్లో పోయి తినొచ్చు మంచిగా. ఎట్లా గట్టిగా కడుపు ఉబ్బా తినొచ్చు, కడుపు వలిగిపోయి పక్కకు వచ్చేంత.
వచ్చేటప్పుడు 4 వాటర్ బాటిల్ తీసుకొని రా.
ఇంకోటి మళ్ళీ వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ ఫ్రీ, బ్యాగ్లో నింపుకొని రావాలి వాటర్ బాటిల్.
అది చెప్పాలి, అది ఎక్స్పీరియన్స్.
అన్నా నువ్వు లోపల లోపల పోయినావు కదా. సో ఇక్కడ లైన్ చూస్తున్నారు కదా. సో మా ఫ్లైట్ డిలే అయినందుకు వీళ్ళు కాంప్లిమెంటరీగా ఫుడ్ ఇస్తున్నారు అన్నట్టు, అందుకే లైన్లో నిలబడ్డాం. ఇక్కడ చూడండి మొత్తం అందరు బోర్డింగ్ పాస్లు చేతిలో పట్టుకొని లైన్లో నిలబడ్డారు.
ఉండిపో చూపెట్టు
ఇగో బోర్డింగ్ పాస్ లైన్లో పట్టుకొని నిలబడ్డారు. ఏం పెడతారు భయ, వెజ్జా నాన్ వెజ్జా?
పోతగా తెలియదు.
పోతే ఓకే. బోర్డింగ్ పాస్ చూపిస్తే ఇగో ఈమె ఈడ రాసుకుంటుంది, రాసుకొని మాకు వెజ్జా నాన్ వెజ్జా అని చెప్పేసి బిర్యానీ ఇస్తున్నారు. మా లైన్ చూస్తారా, వెనకాల మామూలుగా లేదు, మొత్తం లైన్ వెనకాల నిలబడ్డారు మొత్తం.
ఫ్లైట్ లేట్ అయింది కదా, మరి ఇవ్వాలి కదా, మనం పెట్టుకోవాలి కదా.
కథ వేరే లైట్ ఉంది.
ఫ్లైట్ లేట్ అయినందుకు ఇస్తున్నారు.
ఏంది అంతేనా? ఓకే.
నాకైతే ఫ్రీ వచ్చింది
ఇప్పుడు ఓన్లీ బిర్యానీ అయినా ఇంకేమైనా ఇస్తుర్రా?
Chicken biryani, only protein.
Okay, veg biryani. Okay.
ఇది పెట్టిందంటే ఇంకా డిలే అవుతుంది. అదే ఫుడ్ పెట్టిందంటే మస్తు డిలే.
So food పెట్టిందంటే ఇంకా డిలే అవుతుందని అర్థం, అంతేనా?
నేను పెట్టినోడు పెట్టిన ప్రోటీన్ పెట్టాను, చికెన్ ముద్దాలు ఉంది.
ఇంకా లైన్ ఉందా, అయిపోయిందా? ఓకే, ఎండింగ్ వచ్చేసింది. 2:30 అవుతుంది, ఇంకా మా ఫ్లైట్ రాలేదు. మేము ఇక కూర్చొని కూర్చొని యాష్టకు వస్తుంది అన్న. ఇగో ఈ మధ్యలో కూర్చుంటాడు ఈయన, మస్తు జోకులు వేస్తున్నాడు. నవ్వి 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 కడుపు అంతా నొస్తున్నది, అంతగా నవ్విపించినాడు. అసలు మామూలుగా ఉండదు. ఆయన పేరు ఫణీందరు. మస్తు మస్తు జోకులు చేస్తాడు ఆయన. దావత్ చేసుకోవాలన్నా, పార్టీ చేసుకోవాలన్నా, టూర్ పోవాలన్నా, ట్రిప్ వేయాలన్నా అట్లాంటి దోస్తుని ఒకరిని తీసుకొని పోండి, మామూలుగా ఉండదు. ఇంకోటి ఏంటంటే అలాంటి దోస్తులతోని పోవాలి. కానీ గోవాలో పంజిమ్ క్యాసినో లోపలికి పోతే అంతే ఇక. మాకు బాగా ఎక్స్పీరియన్స్ చేసిండు, అందుకే మీకు కూడా చెప్తున్నా. ఇగో మళ్ళీ ఒకసారి చూడండి, ఇగో ఈ నల్ల అద్దాలు పెట్టుకుని చూడు, ఇగో గీననే. మా ఫ్లైట్ ఇప్పుడే వచ్చింది.
ఇంజన్ వేడైందని సలా.
ఇంజన్ గరం గరం ఉన్నట్టుంది, చల్లారుస్తుందా. మొత్తానికి 2 గంటలు లేట్ వచ్చింది ఫ్లైట్. భయ్యా ఏంది మళ్ళా ఇదే మీటింగ్ ఇక్కడ మళ్ళా
భయ్యా ఆయిల్ చేంజ్ చేసినప్పుడు సార్ ఇది వాడతారు అనుకోండి, ఆయిల్ చేంజ్
ఏంది ఫ్లైట్కి సర్వోనా? ఏమి ఈఐలు వాడతారా?
Oil change
oil change అవుతుంది అందుకే లేటా?
అదే అదే పానా, మూడో నెంబర్ పానా.
క్యా జాతా అందర్?
బ్రేక్ టైట్ చేయాలి, గేర్ టైట్ చేయాలి.
ఏ అది కాదు, ఇక్కడ చూడిడా రైట్ సైడ్ బుల్లెట్ అంటే బుల్లెట్ లెక్క పోతుంది ఫ్లైట్ అని అర్థం.
అదే అంతే, పైనుంచి పోతుంది కాదు.
పైనుంచి పోతుంది కాకపోతే. ఆ? మొత్తానికి ఫ్లైట్ అయితే ఎక్కినాము.
గోవా నుంచి హైదరాబాద్కి వచ్చేసి.
ఇగో ఈయన సీటు మాత్రం నా పక్కనే ఉంటది, పడొద్దు అనుకున్నా నా పక్కనే ఉంటది, మామూలుగా ఉండదు ఇక.
దేవుడు ఉన్నాడు.
ఆ?
దేవుడు ఉన్నాడు.
దేవుడు.
కనపడింది నాకు.
హ్యాండిల్ విత్ కేర్ బాక్స్లు అయితే వచ్చినాయి, ఇంకా లగేజ్ అయితే రాలేదు.
మీకు మియాపూర్ వరకు బస్సు ఉంటుంది కదా మీకు కూడా?
ఇంకా వస్తలేవు బ్యాగులు మావి.
మళ్ళీ దిగి మళ్ళీ బుక్ చేసుకొని.
బాగానేసేపు సెర్చ్ చేసిన క్యాబ్లో పోదామని చెప్పేసి, బాగా కాస్ట్లీ చూపిస్తుందని చెప్పేసి, ఇక్కడ ఏసీ బస్సెస్ ఉంటాయి ఏరియాకి. సో మా ఏరియాకి ఒక బస్ అయితే కనిపించింది. సో మస్తు నిద్ర వస్తుంది, అయినా కూడా కంట్రోల్ చేసుకొని బస్సు అయితే మొత్తానికి ఎక్కిన. సో బస్సులో ఇంటికి పోయిందాక ఫుల్ కురుకుడే కురుకుడు.